హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మన తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి సూపర్ గుడ్ న్యూస్ చెప్పబోతున్నా. గుడ్ న్యూస్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో పది మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోగలరు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ప్రకటించిన తాజా అప్డేట్ ప్రకారం ఇందిరమ్మ ఇండ్ల పథకంలో ప్రతి లబ్ధిదారుడికి మొత్తం ఐదు లక్షల రూపాయల వరకు ఆర్థిక సాయం అందించనున్నారు. అంటే ఇల్లు కట్టుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం నేరుగా ఐదు లక్షల రూపాయలు ఇస్తుంది. ఈ మొత్తాన్ని నాలుగు విడతలుగా చెల్లిస్తారు. మొదటి విడతగా బేస్మెంట్ వరకు పూర్తి చేస్తే లక్ష రూపాయలు ఇస్తారు. రెండో విడతగా రూప్ లెవెల్కి చేరుకున్న తర్వాత మరో లక్ష రూపాయలు వస్తుంది. స్లాబ్ వేశాక మూడో విడతలో రెండు లక్షల రూపాయలు విడుదలవుతాయి. చివరగా ప్లాస్టింగు మరియు ఫినిషింగు పూర్తయిన తర్వాత నాలుగో విడతగా మరో లక్ష రూపాయలు అందిస్తారు. ఈ విధంగా మొత్తం ఐదు లక్షల రూపాయలు పూర్తిగా ఇల్లు నిర్మాణానికి ప్రభుత్వం అందజేస్తుంది. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ ఈ కొత్త చెల్లింపు షెడ్యూల్ వల్ల లబ్ధిదారులకు ఎలాంటి ఇబ్బంది ఉండదని, ప్రభుత్వం పారదర్శకంగా నిధులు విడుదల చేస్తుందని తెలిపారు. లబ్ధిదారులు సమయానికి ఇళ్ల నిర్మాణాన్ని పూర్తి చేస్తే అదనంగా ప్రభుత్వం పూర్తి సహకారం అందిస్తుంది. ఈ పథకం ద్వారా ప్రజలకు మూడు ప్రధాన ప్రయోజనాలు ఉంటాయి. ఒకటి, సొంత ఇల్లు రూపంలో స్థిర నివాసం. రెండోది, ఉపాధి హామీ పథకం ద్వారా రోజువారీ ఆదాయం. మూడోది, మరుగుదొడ్డి నిర్మాణం ద్వారా ఆరోగ్య భద్రత. ఈ మూడు ప్రయోజనాలు పేదల జీవన ప్రమాణాలను మెరుగుపరచడంలో కీలకంగా మారతాయి. ముఖ్యంగా స్లాబ్ దశలో రెండు లక్షల రూపాయల్లో లక్ష నలభై వేల రూపాయలు నేరుగా ప్రభుత్వం ఖాతా నుండి ఇంటి బిల్లుకు జమ అవుతుంది. మిగిలిన అరవై వేల రూపాయలు ఉపాధి హామీ పథకం ద్వారా లబ్ధిదారుల ఖాతాల్లోకి వస్తుంది. అంతేకాకుండా త్వరలో ఇల్లు లేని వారికి రాష్ట్ర వ్యాప్తంగా ఇంటి స్థలాలు కూడా ఇవ్వబోతున్నారు. పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు చొప్పున కేటాయిస్తారు. ఇందుకోసం రేషన్ కార్డు, ఆధార్ అడ్రస్లో తెలంగాణ నివాసం, caste income certificate, current meter మన పేరు మీద ఉండటం, అలాగే ఈకేవైసీ పూర్తి చేయడం తప్పనిసరి. ఇవన్నీ సిద్ధంగా ఉంచుకుంటే త్వరలో ప్రభుత్వం స్థలాలు కేటాయింపును ప్రారంభించనుంది. మొదట ఇళ్ల నిర్మాణం, ఆ తర్వాత ఇంటి పట్టాల పంపిణీ జరుగుతుంది. ఈ పథకం వల్ల నిజంగా పేదలకు పెద్ద ఆశీర్వాదం లభించబోతుంది. కాబట్టి ఈ వీడియోను మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, ఇల్లు కట్టుకునే వారు అందరితో షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.